సర్వశక్తిమంతుడైన మా దేవ, సమస్తానికి ఆధారభూతుడైన మా ప్రభువా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నాయన నీ పాదాల చెంతకు మేము వచ్చాం ప్రభువా. ఇంతవరకు మా జీవితాలలో నీవు చేసిన కార్యాలను మేము తలపోసుకోవడానికి, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మీరు ఇచ్చిన కృప తరుణాన్ని బట్టి వందనాలు. నీ వాక్యాన్ని ధ్యానించబోతుండగా నాతో మాతో మీరు మాట్లాడండి. మానవ జ్ఞానమును ఆలోచనలు కొట్టివేయండి నాయన. నీ ఆత్మ కార్యము మా హృదయాలలో జరిగించండి. మాట్లాడుతున్న నీ సిలువ చాటును మరుగుపరిచి కేవలము మీ నోటి బూరగా వాడుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇశ్రాయేలీయుల యొక్క ప్రయాణము చాలా సుదీర్ఘమైన ప్రయాణం. నిర్గమకాండ గ్రంథంలో ఇశ్రాయేలీయుల యొక్క ప్రయాణాన్ని మనం చదువుతాము, చూస్తాం. ఇశ్రాయేలీయుల యొక్క ప్రయాణం ఎంతకాలం సాగింది? ప్రయాణాలంటే కొంతమందికి చాలా సరదా కదండి. ప్రయాణాలంటే కొంతమందికి టెన్షన్ కూడా. రేపు ప్రయాణం ఉందంటే ఇవాళ నిద్ర పట్టదు. ఇక స్త్రీలకైతే చెప్పక్కర్లేదు, ప్రయాణం అనగానే ఎంత హడావిడి పడిపోతామో కదండి. కుటుంబాలు అందరికి కావాల్సినవన్నీ సర్దుకోవడం, పెట్టుకోవడం, పెట్టానా లేదా, అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా, సరిపోతాయా లేదా, ఇది ఒక కంగారు. చిన్న చిన్న ప్రయాణాలకి మనం చాలా కంగారు పడిపోతూ ఉంటాం. కానీ ఇశ్రాయేలీల జీవితంలో వారు చేసిన ప్రయాణము అరణ్య ప్రయాణం. వారు ఎరుగని త్రోవలో వారు ప్రయాణం చేశారు. వారికి తెలిసిన రూట్ కాదు, వారు ఆల్రెడీ వెళ్ళిన వే కాదు. ఎంతకాలం ప్రయాణం? మహా అయితే ఈ రోజుల్లో ప్రయాణాలు వాళ్ళు ట్రైన్ ఎక్కి కూర్చుని 2 రోజులు 3 రోజులు మహా అయితే. మ్యాక్సిమమ్ ఎక్కువ మంది ఫ్లైట్ జర్నీసే ప్రిఫర్ చేస్తున్నారు కదా. ఎయిర్పోర్ట్ ఉంటే ఏముందండి, 1 గంట, 2 గంటలు, 3 గంటలు. ఇంకా అమెరికా లాగైతే ఒక రోజు, 1.5 రోజుల్లో చేరిపోవచ్చని ఫ్లైట్ ప్రయాణాలని ఎంచుకుంటూ ఉంటారు. ఇంతకు ముందు అయితే ఫ్లైట్స్ లేనప్పుడు ఎక్కువగా ఓడల్లో ప్రయాణం చేస్తూ ఉండేవారు, కొన్ని నెలల తరబడి ప్రయాణం. కానీ ఇశ్రాయేలీలు చేసిన ప్రయాణం రోజులు కాదు, నెలలు కాదు, they travelled for years, సంవత్సరాల తరబడి ప్రయాణము చేశారు. అంటే ఒక మాటలు చెప్పాలంటే ప్రయాణము సంవత్సరాల తరబడి చేస్తానే ఉంటే ఎట్లా ఉంటుందండి? చాలా చాలా బోరింగ్, చాలా విసిగిపోతాము, చాలా అలసిపోతాము. ఒక మాటలో చెప్పాలంటే ఒక్కరోజు నడవగానే మనకి ఏమనిపిస్తుంది? ఎక్సర్సైజ్ చాలా ఎక్కువ అయిపోయింది, అమ్మో ఇంక ఇంతకన్నా నా వాకింగ్ నా వల్ల కాదు, ఎక్కడ పడితే అక్కడ కూర్చుని పోవాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా చాలే ప్రయాణము, ఇంకేం సాగుతాం అనిపిస్తుంది. కానీ the Israelites travelled in the wilderness for 40 long years, 40 సుదీర్ఘమైన సంవత్సరాలు ఇశ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణము చేశారు. దైవజనులు చెప్తూ ఉంటారు, ఒక తరం అంటే ఎన్ని సంవత్సరాలండి? 30 సంవత్సరాలంట. ఒక తరం అంటే ఎన్ని సంవత్సరాలు? 30. అంటే ఒక మాటలో చెప్పాలంటే మరి తరం కూడా దాని కొత్త తరాలు పుట్టుకొస్తూ ఉన్నారు, ప్రయాణంలోనే కొత్త తరాలు కూడా పుట్టుకొస్తూ ఉన్నారు. కొంతమంది అయితే వృద్ధాప్యం వలన ఆ అరణ్యంలో బహుశా అనారోగ్యాల వలన కావచ్చు, కొన్ని పరిస్థితుల వలన కావచ్చు, ఆ ప్రయాణంలోనే కొంతమంది తమ జీవితాలను మరి పరలోక పిలుపును అందుకున్న వారు కూడా ఖచ్చితంగా ఉండుండొచ్చు. ఇశ్రాయేలీల యొక్క ప్రయాణంలో కనాను అనే ప్రాంతము దేవుడి వారికి వాగ్దానము చేసిన స్థలము. God promise them a destination. దేవుడు వారికి ఒక గమ్యాన్ని వాగ్దానం చేశాడు. మిమ్మల్ని ఒక దేశంలోకి తీసుకువెళ్తా. ఈ 400 సంవత్సరాలు మీరు ఐగుప్తు యొక్క ఇనుప కొలిమిలో ఫరో చేతి క్రింద చాలా ఇబ్బంది పడ్డారు, మగ్గిపోయారు. But this is not the end. మీ జీవితం ఇక్కడ అంతరించిపోదు, మీరు ఇక్కడ గతించిపోరు. మీ కొరకు నేను ఒక మంచి దేశాన్ని సిద్ధపరిచాను అని దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడు సిద్ధపరిచిన దేశము పేరు మనందరికీ తెలుసు, కనాను దేశము. కనాను దేశాన్ని గురించి దేవుడు చెప్పిన మాట ఏంటంటే అది పాలు తేనెలు ప్రవహించే దేశము. ఆ దేశంలోకి మీరు అడుగుపెట్టిన తర్వాత you will be blessed. మీరు సంతోషిస్తారు, ఆనందిస్తారు, సమృద్ధితో బ్రతుకుతారు. నేను వాగ్దానం చేసిన ఆ శ్రేష్టమైన ప్రదేశంలోనికి మిమ్మల్ని నేను నడిపిస్తాను అని దేవుడు వాగ్దానం చేసిన తర్వాత ఇప్పుడు కనానుకు వెళ్ళాలంటే చాలా దేశాలను, చాలా ప్రాంతాలను, చాలామంది ప్రజలను దాటుకుంటూ యుద్ధాలు చేసుకుంటూ వారు ఆ ప్రయాణము కొనసాగించి వెళ్ళాలి. నిజానికి bible పండితులు ఏం చెప్తారంటే ఐగుప్తు నుండి కనానుకు కేవలము 11 రోజుల ప్రయాణం అంటండి. It was just a 11-day journey. 11 దినాల్లో షార్ట్ కట్లో వెళ్ళిపోవచ్చంట. కానీ ఇశ్రాయేలీలు వారి అవిధేయతను బట్టి, వారు ప్రతి సందర్భంలో సనగడాన్ని బట్టి, దేవుని ఎడల వారికి ఉన్న యాటిట్యూడ్ సరిగా లేకపోవడం వలన 11 రోజుల్లో చేరాల్సిన గమ్యము 40 సంవత్సరాలకు వారు చేరుకున్నారు. ఎందుకంటే వారు నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకోలేకపోయారు, ఎదగాల్సిన విధంగా దేవునిలో ఎదగలేకపోయారు. ఇది మనకు కూడా ఒక ఆత్మీయ పాఠమే. దేవుడు మనకు వాగ్దానం చేసిన ఆ శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోవాలంటే విధేయత, పరిపూర్ణమైన సమర్పణ, సనగకుండా గొనగకుండా ఆయన ఏం చెప్తాడో అది చేస్తూ ముందుకు వెళ్తే నీ యొక్క డెస్టినేషన్, నీకు దేవుడు ఏం వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం యొక్క నెరవేర్పును నువ్వు త్వరగా చూస్తావు. కొన్నిసార్లు మన అవిధేయతను బట్టి వాగ్దానం యొక్క నెరవేర్పు ఆలస్యం కూడా అవుతుంది. సరే, ఇశ్రాయేలీయులు ప్రయాణం చేస్తూ ఉండగా మోషే అనే దైవజనుడు వారిని నడిపిస్తున్న నాయకత్వంలో ఆయన ఉన్నారు. ఇప్పుడు మోషే అనే దైవజనుడు 12 మందిని ఎంపిక చేసి ఆ కనాను అనే ప్రాంతాన్ని వేగు చూడడానికి పంపించారు. సో 12 మంది వేగుల వారు ఆ కనాను అనే ప్రాంతాన్ని వేగు చూడడానికి పంపబడినప్పుడు చూడండి, సంఖ్యాకాండము 13వ అధ్యాయము 1-2 వచనాలు. యెహోవా మోషేకి ఇలాగున సెలవిచ్చెను, నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుష్యులను పంపుము, వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనుష్యుని మీరు పంపవలెను. 25వ వచనంలో వారు 40 దినములు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వచ్చిరి. ఒక దేశంలో ఎన్ని రోజులు తిరిగారంటండి? నెలకి పైన తిరిగారు. 40 డేస్ అంటే సఫిషియెంట్గా టైం తీసుకున్నారు వాళ్ళు, సమృద్ధిగా సమయం తీసుకున్నారు. 12 మంది వెళ్ళారు.
ఒకే దేశాన్ని చాలా జాగ్రత్తగా గమనించారు. When they came back they brought a report. వారు మోషే వద్దకు, ఇశ్రాయేలీయుల వద్దకు తిరిగి వచ్చినప్పుడు ఆ 12 మంది వేగుల వారు కొంత సమాచారాన్ని పట్టుకొచ్చారండి. ఆ ప్రాంతం ఎట్లా ఉంది, అక్కడ ప్రజలు ఎట్లా ఉన్నారు, సో వీరికున్న స్థితిగతులను అలాగే ఆ కనాను ప్రాంతంలో ఉన్న వారిని పోల్చి వారు ఒక రిపోర్ట్ ఇస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 28వ వచనం నుండి అందరం కలిసి చదువుకుందాం. అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి. మరియు అక్కడ అనాకీయులను చూచితిమి, అమాలేకీయులు దక్షిణ దేశములో నివసించుచున్నారు, హిత్తీలు, యెబూసీలు, అమోరీలు కొండ దేశములో నివసించుచున్నారు, కనానీయులు సముద్రమునొద్దను యొర్దాను నది ప్రాంతములోను నివసించుచున్నారని చెప్పిరి. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరచి, మనము నిశ్చయముగా వెలుదుము, దాన్ని స్వాధీనపరచుకొందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలును అనెను. 31వ వచనం, అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదకి పోజాలము అనిరి. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు, అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికిని అట్లే ఉంటిమి అనిరి. 12 మంది వెళ్ళారు, ఒకే ప్రాంతం చూశారు. అందరికీ రెండుకి బ్లూ అయితే బ్లూ కనబడుతుంది, ఎల్లో అయితే ఎల్లో కనబడుతుంది, గ్రీన్ అయితే, except they have colour blindness. Colour blindness అంటే తెలుసా అండి, కొంతమందికి కలర్ బ్లైండ్నెస్ అనే ఒక దృష్టి లోపం ఉంటుంది. ఆ లోపం ఉన్నప్పుడు వారికి రంగులు కనబడవు. ఈ మధ్య ఒక బ్రదర్ని కలుసుకున్నాం అమెరికా దేశంలో. ఆయన ఏం చెప్తున్నారంటే, నేను ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా నా భార్య లేకుండా నా భార్యకు వీడియో కాల్ చేసి చూపిస్తాను, ఎందుకంటే నాకు కలర్ బ్లైండ్నెస్ ఉంది, ఉన్న షర్టే మళ్ళీ కొనుక్కుంటా, ఎందుకంటే నాకు రంగులు తేడా తెలియదు కాబట్టి. అందుకే నేను వీడియో కాల్లో ఈ షర్ట్ కొనుక్కోనా అని అడుగుతారంట. ఓకే, ఈ కలర్ మీకు లేదు కదా, ఇది కొనుక్కోండి అని ఆమె చెప్తే దాన్ని బట్టి కొనుక్కుంటారంట. ఎందుకంటే ఆయనకు కలర్ బ్లైండ్నెస్ ఉండడం వల్ల తెలియక ఒకే రకము ఒకే రంగు చాలా కొనుక్కొనే పరిస్థితి ఉంది కాబట్టి. సరే, 12 మంది వెళ్ళారు. వారందరికీ విజన్ ఉంది, దృష్టి లోపం ఉన్న వాళ్ళైతే కాదు. చక్కగా కనాను ప్రాంతాన్ని తిరిగారు, సంచరించారు, అక్కడ నుండి రిపోర్ట్ తీసుకొచ్చారు. కానీ వారు తీసుకొచ్చిన రిపోర్ట్లో 10 మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చారు, ఇద్దరు మంచి సమాచారము తీసుకొచ్చారు. ఆ మంచి సమాచారం తీసుకొచ్చిన ఇద్దరు ఎవరంటే యెహోషువ, కాలేబు, జాషువా అండ్ కేలబ్ ఇద్దరు దేవుని యందు నమ్మికించిన విశ్వాసం కలిగిన దేవుని బిడ్డలు మంచి సమాచారం తీసుకొచ్చారంట. 10 మంది మాత్రం చెడ్డ సమాచారం తీసుకొచ్చారు. ఏంటి ఆ చెడ్డ సమాచారం అంటే, వారు చాలా బలవంతులుగా ఉన్నారు, వారు చాలా ఉన్నత దేహులుగా ఉన్నారు, వారి దృష్టిలో మేము మిడతలుగా ఉన్నాము, మా దృష్టిలో కూడా మేము మిడతలుగా. మన దృష్టిలో మనం ఎలా అయినా చెప్పుకోవచ్చు, అవునా కాదండి? It depends on the perspective కదా, మనం చూసే దృష్టిని బట్టి ఆధారపడి ఉంటుంది. నా దృష్టిలో నేను చాలా బలవంతురాలు అనుకోవచ్చు, నా దృష్టిలో నేను చాలా బలహీనరాలు అనుకోవచ్చు. అది నేను నన్ను నేను చూసుకునే విధానాన్ని బట్టి ఆధారపడి. చాలాసార్లు విశ్వాస జీవితంలో మనల్ని మనం చూసుకునే దృష్టి సరిగ్గా ఉండకపోవడం వలన మన ఎడల దేవుడు కలిగిన ప్రణాళికను మనం అర్థం చేసుకోలేకపోతూ ఉంటాం. కొన్నిసార్లు ఎదుటి వారిని కూడా మనం ప్రేమించలేకపోవడానికి, క్షమించలేకపోవడానికి, అంగీకరించలేకపోవడానికి కారణం ఏంటంటే వారిని దేవుడు ఏ దృష్టితో చూస్తున్నాడో మనం గుర్తించలేక మన దృష్టిలో వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అని కొన్నిసార్లు మనం కొన్ని మరి కంక్లూజన్స్కి వచ్చేస్తూ ఉంటాము. 10 మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చారంట. ఏంట సమాచారం అంటే వారు మనల్ని భక్షించే వారిలాగా ఉన్నారు. ఆ దేశంలో, కనాను దేశంలో ఉన్న ప్రజలను చూస్తూ ఉంటే వారు మమ్మల్ని తినేసేవారిలా కనబడుతున్నారు, వారి ప్రాకారాలు చాలా గొప్పగా ఉన్నాయి, వారు చాలా బలవంతులుగా ఉన్నారు అని ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత ఒక ప్రక్కన మరి దైవజనుడైన కాలేబు, యెహోషువ మంచి మాటలే చెప్పారండి. చూడండి ఆ మాట 30వ వచనం, కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరచి, మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకొందము, దాన్ని జయించుటకు మన శక్తి. ఇవి విశ్వాసంతో పలుకుతున్న మాటలు. 10 మంది పలుకుతున్నవేమో అవిశ్వాసముతో పలుకుతున్న మాటలు. విశ్వాసముతో పలుకుతున్న మాటల వలన ధైర్యం వస్తుంది, అవిశ్వాసంతో పలుకుతున్న మాటలు వింటే కలవరం వస్తుంది. We have to be very careful about whom we are listening to, whom we are giving an attentive ear. కొన్నిసార్లు మన చెవులు ఎవరికి ఇస్తూ ఉంటామంటే మనల్ని విశ్వాసంలో బలహీనపరిచే వారికి చెవులు ఇస్తాం. 5 నిమిషాలు ఇచ్చిన మహా డేంజర్, గుర్తుపెట్టుకోండి. నిన్ను విశ్వాసంలో వెనకకి లాగే మాటలు పలికే వారికి నువ్వు 5 నిమిషాలు ఇవ్వు చాలు నీ చెవులు. నీ విశ్వాస జీవితంలో నిన్ను 10 కిలోమీటర్లు వెనక్కి లాగుతారు, తెలుసా నీకు? నువ్వు దేవుని సన్నిధికి వచ్చి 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 దేవుని మాటలు విని విని వినుట వలన విశ్వాసము కలుగునని ఆత్మీయంగా నువ్వు ఎదిగి దేవునికి ఎంత దగ్గరకు వెళ్తావో, అవిశ్వాసులైన వారు పలికే మాటలు ఏవైతే ఉంటాయో వాటిని నువ్వు శ్రద్ధగా విన్నావంటే అవిశ్వాసము వలన నువ్వు వెనక్కి వెళ్ళిపోతావు, అంతే. నువ్వు చాలా వీక్ అయిపోతావు, సైకలాజికల్గా వీక్ అయిపోతావు, స్పిరిచువల్గా కూడా వీక్ అయిపోతావు, మానసికంగా బలహీనం అయిపోతావు. అంత మాత్రమే కాదు, శారీరకంగా ఆత్మీయంగా కూడా నువ్వు బలహీనం అయిపోవడానికి అవిశ్వాస మాటలు చాలా చాలా దోహదపడతాయి, గుర్తుపెట్టుకోవాలి. 10 మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చిన తర్వాత ఈ మాటలన్నీ విన్న ప్రజలు ఎంత సాడ్ థింగ్ అంటే చూడండి, ఎంత భయంకరమైన పరిస్థితి అంటే 10 మంది వచ్చారు, 12 మంది వచ్చారు కనానును వేగు చూసి. 10 మంది చెడ్డ సమాచారం తెచ్చారు, ఇద్దరు మంచి సమాచారం తెచ్చారు. ప్రజలు దేనిని నమ్ముతున్నారంటే ఆ 10 మంది తెచ్చిన చెడ్డ సమాచారాన్ని నమ్మి ఇప్పుడు ప్రజల యొక్క స్పందన చూడండి. 14వ అధ్యాయం సంఖ్యాకాండము 14వ అధ్యాయము మొదటి వచనం. అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను. ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి, దేవుడు వాగ్దానం చేశాడే కనాన్లోకి తీసుకెళ్తానని, మేము వెళ్ళలేము, మేము కనాన్లోకి వెళ్తే చచ్చిపోతాము అన్నట్లుగా వీళ్ళు ఇక్కడ ఏడుస్తున్నారు. అసలు ఏమైనా జరిగిందండి? ఇంకా ఏమి జరగల, వేగు చూసి వచ్చారంతే. విశ్వాసంలో బలహీనమైన వారి యొక్క చెడ్డ సమాచారమును విన్న ఇశ్రాయేలీలు స్ట్రాంగ్గా నమ్మేశారండి. ఏం నమ్మారు? చెడ్డ మాటలు నమ్మారు. దేవుని యందు విశ్వాసం ఉంచని వారి మాటలు, చాలాసార్లు మనం కూడా అదేగా చేసేది. దేవుని మాటల మీద గట్టిగా ఉండదు కానీ నమ్మకం, నిన్ను బలహీనపరిచే మాటలు ఎవరైనా పలికారంటే అవే గుర్తు చేసుకుని, ఏమో అదే జరుగుతుందేమో, అదే నిజమేమో, అదే బహుశా maybe it may happen, it will happen, జరుగుతుందేమో, అది నిశ్చయం అయిపోతుందేమో, వారు పలికిన మాటలు నా కన్నులారా చూస్తానేమో అన్నట్లుగా మనకి రాత్రి నిద్ర పట్టదు. కొన్నిసార్లు కూర్చొని ఏడుస్తూ ఉంటాం, అసలు ఏమి జరుగుండదు, ఏవో మాటలు విన్నామంతే. ఆ మాటలే నిన్ను ఆత్మీయంగా బలహీనపరిచేస్తూ ఉండుంటాయి. ఇశ్రాయేలీల సర్వ సమాజము ఎలుగెత్తి ఏడ్చారంట. 2వ వచనం, మరియు ఇశ్రాయేలీలందరూ మోషే అహరోనుల పైని సనుగుకొనిరి. ఇప్పుడు ఇశ్రాయేలీలు ఆ మాటలు విన్న తర్వాత వారి యొక్క స్పందన, వారిలో నుంచి వస్తున్న మాటలు చూడండి. 3వ వచనం, ఆ సర్వ సమాజము, అయ్యో ఐగుప్తులో మేమేల చావలేదు, ఈ అరణ్యమందు మేమేల చావలేదు, మేము కత్తివాత పడునట్లు యెహోవా మమ్మను ఈ దేశంలోనికి ఏల తీసుకొని వచ్చెను, మా భార్యలు మా పిల్లలు కొల్లపోవుదురు, తిరిగి ఐగుప్తునకు వెళ్ళుట మాకు. ఏంటండి మాటలు? ఐగుప్తు నుండి బయటకు వచ్చే వరకు ఎప్పుడు బయటపడతామా అని ఎదురు చూసిన ఇశ్రాయేలీలు బయటకు వచ్చాక ఇప్పుడు ఏమంటున్నారండి? ఐగుప్తులో ఉంటే ఎంత బాగుండు, it's better to go back, వెనక్కి వెళ్ళిపోతే మేలు కదా, వెనక్కి వెళ్ళిపోతే క్షేమం కదా, మళ్ళీ ఆ ఇనుప కొలిమిలోకి వెళ్ళిపోతే మేలు కదా అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఐగుప్తులో నుండి బయటకు తీసుకొచ్చి ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి నీటి క్రింద వారు మునిగిపోకుండా కాపాడిన దేవుడు వారిని శత్రువులకు అప్పగించడానికి తీసుకొస్తాడా? తీసుకురాడే. అంత అనాలోచితంగా ఆయన ప్రజలను నడిపించే దేవుడు కాదే.
ఆయన సర్వజ్ఞాని అయినా ఆయన ప్రణాళికలు, his plans are eternal plans. దేవుని యొక్క ప్రణాళికలు, ఆలోచనలు నిత్యత్వం వరకు నిలిచేవండి, స్థిరమైన ప్రణాళికలు. కొన్నిసార్లు మనం కొన్ని ప్లానింగ్స్ చేసుకొని, కొన్ని ప్రణాళికలు వేసుకొని, ఇది మంచిగా లేదు, ఈ ప్రణాళిక బాగాలేదు, ఇది వర్కౌట్ అవ్వట్లేదని కొన్నిసార్లు మన ప్రణాళికలు మనం మార్చుకుంటూ ఉంటాం. కానీ దేవుడు అట్లా, he will not make mistakes. ఆయన పొరపాట్లు చేసే దేవుడు కాదు. ఆయన సగం ఇన్ఫర్మేషన్తో ఆయన నిర్ణయాలు తీసుకునే దేవుడు కాదు. ఆయన అన్నిటినీ ఎరిగిన దేవుడు, భవిష్యత్తుని ఎరిగిన దేవుడు. ఆయన ఏ ప్రణాళిక వేసినా కూడా అది పరిపూర్ణమైన ప్రణాళికగా ఉంటుంది. God's plans are perfect, God's ways are perfect. దేవుని మార్గాలు పరిపూర్ణమైనవి, దేవుని ప్రణాళికలు కూడా పరిపూర్ణమైనవి. ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి బయటకు తీసుకొచ్చిన దేవుని ప్రణాళిక ఏంటంటే, పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలో వారిని ప్రవేశపెట్టి వారి దేవుడుగా వారిని నడిపించి వారిని ఆశీర్వదించాలనేది ఆయన ప్రణాళిక. కానీ ఇప్పుడు ఇశ్రాయేలీయులు దేవుని గురించి కూడా అపార్థం చేసుకుంటా ఉన్నారండి. వారికి మేలు చేసిన, వారిని విడిపించిన, వారికి సహాయం చేస్తున్న, ప్రతిదినము మానకుండా మన్నాతో వారిని పోషిస్తున్న, అగ్నిస్తంభంగా మేఘస్తంభంగా వారితో ఉండి నడిపిస్తున్న, వారి బట్టలు పాతగిల్లిపోకుండా, వారి చెప్పులు అరిగిపోకుండా, వారి అరణ్య యాత్రలో వారికి తోడుగా ఉండి నడిపిస్తున్న దేవుని యొక్క మంచితనాన్ని కూడా అపార్థం చేసుకునే స్థాయికి వెళ్ళిపోయారు. ఒక్కసారి అరణ్య ప్రయాణం అంటే ఆలోచన చేయండి. విష పురుగులు ఉండవా? ప్రాకే జీవులు ఉండవా? దోమలు ఉండవా? చిన్న దోమలు కదండి, మనం ఆఫ్టర్ ఆల్ అనుకుంటాం, కానీ ఆ దోమలు ఎంత హాని చేస్తూ ఉన్నాయి. ప్రపంచంలో యాక్సిడెంట్స్ ద్వారా చనిపోయే వారి కన్నా ప్రపంచంలో మరి కొన్ని రకాలైన భయంకరమైన ప్రాణుల యొక్క పాము కాటు కానివ్వండి, లేదంటే ఒక బుల్ వచ్చి అటాక్ చేయడం, ఒక చీత, ఒక లయన్, వీటి ద్వారా చనిపోయే అందరికన్నా కూడా ప్రతి సంవత్సరము ఒక దోమ కాటుకు చాలామంది చనిపోతూ ఉన్నారంట. అండ్ ఈ రోజుల్లో మనకు తెలుసు, డెంగీ ఫీవర్ అనగానే ఎంత భయపడిపోతూ ఉంటామండి. డెంగీ ఫీవర్ అనగానే డెఫినెట్గా we need to take care. మనం అజాగ్రత్తగా పర్వాలేదులే తగ్గిపోతుంది మామూలు జ్వరం అని ఇంట్లో కూర్చుంటే వీలు లేదు. వాళ్ళ ప్లేట్లెట్స్ ఎప్పటికప్పుడు మనం చూసుకుంటూ ఉండాలి, అవి పెరిగేలాగా మనం జాగ్రత్త తీసుకోవాలి, లేదంటే ప్రాణానికే ముప్పు. ఇంతకుముందు మలేరియా వలన అంత అవేర్నెస్ లేకముందు కొండ ప్రాంతాల్లో లేదంటే ఏజెన్సీ ప్రాంతాల్లో అరణ్యాల దగ్గరలో ఉండే వాళ్ళు ఎంతమంది చనిపోలేదు మామూలు జ్వరం అనుకొని మలేరియా బారిన పడి చనిపోయిన వారు. ఇశ్రాయేలు యొక్క ప్రయాణంలో దేవుడు వారి గురించి ఎంత శ్రద్ధ తీసుకున్నాడంటే, ఏ విష సర్పాలు, ప్రాకే జీవులు, ఒక చూడండి మస్కిటోజు ఎన్నిటి నుండో దేవుడు వారిని కాపాడుతూ నడుస్తూ ఉంటే నడుస్తూ ఉంటే నడుస్తూ ఉంటే చెప్పులు ఏమైపోతూ ఉంటాయండి, అరిగిపోతాను ఉన్నది కదా చెప్పులు. నేను ఒకసారి మదర్ తెరిసా యొక్క చెప్పులు చూశానండి. మీ నెట్లో కొడితే వస్తుంది గూగుల్లో, మదర్ తెరిసా వాడే చెప్పులు. ఆమె కట ఆమె రన్ చేసే ఆ orphanage and old age homes ఆమె రన్ చేస్తూ ఉండేవారు కదా, మిషనరీస్ ఆఫ్ చారిటీ ఆర్గనైజేషన్ ద్వారా. కొన్ని సంస్థలు ఏం చేసేవారంటే వారి కంపెనీ నుండి కొన్ని చెప్పులు, వారికి సేల్ అవ్వని చెప్పులు, ఆ తర్వాత కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ ఉన్న చెప్పులు, లోపాలతో తయారు చేసేటప్పుడు కొన్ని సరిగ్గా కటింగ్ అవ్వక మెషిన్స్లో కొన్ని లోపాలతో ఉండే చెప్పులు, అలాంటివన్నీ పడేయడం ఎందుకులే, ఈ మిషనరీస్ ఆఫ్ చారిటీ ఆర్గనైజేషన్కి ఇచ్చేద్దామని పంపించేసేవారంట. అవి రాగానే మదర్ తెరిసా వాటిలో ఏ చెప్పులు జత ఎంచుకునేదంటే ఏవి ఎక్కువ పాడైపోయినాయో వాటిని ఎంచుకునేదంటండి. ఆమె చెప్పులు ఒకసారి మరి ఆమె గురించి రాయబడిన పుస్తకాల్లో కూడా ఆ పిక్చర్స్ ఉంటాయి అనుకుంటా, మీ నెట్లో చూస్తే ఉంటాయి. ఆమె చెప్పులు ఎట్లా ఉన్నాయంటే ఇట్లా వంగిపోయి ఉన్నాయండి. ఆ కాళ్ళు పాదాలు వేళ్ళు ఉన్న దగ్గర మొత్తం అరిగిపోయి ఉంటాయి. మనం అరిగేలాగా ఇప్పుడు వాడట్లేదులేండి చెప్పులు కదా, 4 రోజులు వాడడం పక్కన పడేయడం, ఇంకో చెప్పుల చేత. ఇంతకుముందు చెప్పులు కుట్టే వాళ్ళకి చాలా పని ఉండేది, ఎందుకంటే ఏమైనా ఊడిపోతే గమ్మంటించుకొని కుట్టించుకొని వచ్చి. ఇప్పుడు కాలం అంతా మారిపోయింది, ఊడిపోతే పక్కన పడేయడం, ఇంకో జత కొనుక్కోవడం, వెళ్ళిపోవడం కదా, అట్లా అయిపోయింది ప్రస్తుత పరిస్థితి. కానీ ఇంతకుముందు కాలంలో మరి చెప్పులు అరిగిపోతే ఆ అరిగిపోయిన చోట మనకి వేలు నొప్పి వచ్చేసేది, అవునా కదండి? ఎందుకంటే అక్కడ నేలకి చాలా దగ్గరగా వెళ్ళిపోతుంది కాబట్టి ఆ హార్డ్ గ్రౌండ్, ఆ క్రింద ఉన్న రాళ్ళు కానీ ఏదైనా ముళ్ళు ఉంటే మనం నడిచే మార్గంలో త్వరగా గుచ్చుకుపోతాయి. అంత మాత్రమే కాదు, ఆ కాలు వేళ్ళు కానీ లేదంటే పాదం కానీ చెప్పులు అరిగిపోయిన చోట చాలా నొప్పి వచ్చేసి. కానీ దేవుడు ఎంత శ్రద్ధ తీసుకున్నాడు తన ప్రజల విషయంలో, వారి ప్రాణాలు కాపాడడమే కాదు. సరే ఇంత ముద్ద ప్రతిరోజు మన్నా కురిపించగా సరిపోద్ది, అంతవరకైనా కేర్ తీసుకుందంటే కాదు, వాళ్ళ చెప్పులు కూడా అరిగిపోకుండా చూసుకున్నాడంటండి. హల్లెలూయా. ఎంతమంది? 10 మందా? పిల్లలు చెప్పులు చూడాలంటేనే తల్లిదండ్రులకు టైం ఉండట్లేదు కదా. వాళ్ళు పోరు పెడతా ఉండు, అమ్మా నా షూస్ ఊడిపోయినాయి, నాది అదే అయిపోయింది, ఆ బెల్ట్ పాడైపోయింది అంటే ఉండరా వేసుకొని వెళ్ళి ఏదోలా చూస్తానులే. ఇద్దరు పిల్లలు ఉంటే ఇంట్లో వారి చెప్పులు పాడైపోతే కూడా మనకి రిపేర్ చేయడానికి ఓ జత కొనడానికి కూడా మనకు అంత టైం ఉండట్లేదు ప్రస్తుత ప్రపంచంలో, ప్రస్తుత పరిస్థితుల్లో. దేవుడు అన్ని లక్షల మంది చెప్పులు కూడా అరగకుండా, వారికి పెయిన్ లేకుండా, వారిని అంత కంఫర్టబుల్గా, అంత సౌకర్యవంతంగా వారి గురించి శ్రద్ధ తీసుకొని దేవుడు ప్రయాణంలో నడిపిస్తూ ఉంటే, ఇప్పుడు దేవుని గురించి వారు పలుకుతున్న మాటలు ఏంటని ఆలోచన చేస్తే, ఐగుప్తులో మేమేలా చావలేదు. సంఖ్యాకాండం 14వ అధ్యాయము 3వ వచనం, ఈ అరణ్యమందు మేమేలా చావలేదు, మేము కత్తివాత పడునట్లు యెహోవా మమ్మును ఈ దేశంలోనికి ఎలా తీసుకొని. చావు దేవుని చిత్తంలో లేదు. దేవుడు వీళ్ళని చంపాలనుకోవట్లేదు. దేవుడు వీరిని ప్రాణాలతో క్షేమంగా పాలు తేనెలు ప్రవహించే కనానులో ప్రవేశపెట్టాలని దేవుని చిత్తమైతే, వీరు కీడును ఆలోచిస్తూ కీడును పలుకుతూ దేవుడు వీరికి కీడు చేయాలనుకుంటున్నాడేమో అన్నట్లుగా దేవుని అపార్థం చేసుకునే స్థితికి ఇశ్రాయేలీయులు వెళ్ళిపోయారండి. దానికి కారణం ఏంటంటే 10 మంది తీసుకొచ్చిన చెడ్డ సమాచారము. మన జీవితాల్లో కూడా ఎలాంటి సమాచారం వింటున్నామో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే యెహోషువ కాలేబులు ఏం చేశారంటే 7వ వచనం, ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు ఆనందించిన ఎడల ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు దేశము. మెట్టుకు మీరు యెహోవా మీద తిరుగుబడకుడి, ఆ దేశపు ప్రజలకు. ఎంత మంచి మాట అండి. రెండు మాటలు చెప్తున్నారు యెహోషువ కాలేబులు. ఒకటి, దేవుని మీద తిరగబడద్దు. ఒకసారి ఆ మాట చెప్దామా? ఎవరి మీద తిరగబడద్దు? దేవుని మీద. ఎట్టి పరిస్థితుల్లో ఆయన మీద తిరగబడే ఆలోచన కానీ, ఆయన మీద తిరగబడే పరిస్థితులు కానీ మన జీవితంలో ఎప్పుడు రావడానికి వీలు లేదు. దేవుని మీద తిరుగుబడకుడి. రెండవది, ఆ దేశ ప్రజలకు భయపడద్దు. మంచి మాటలు చెప్తుంటే ఇరిటేషన్ వచ్చిందండి జనాలకి. ఎంత వింతగా కనబడుతుందో ఇశ్రాయేలీయుల యొక్క ప్రవర్తన. చెడ్డ సమాచారం చెప్పిన వారి మాటలేమో గుడ్ న్యూస్ లాగా రిసీవ్ చేసేసుకొని నమ్మేసి దేవుడు మమ్మల్ని చంపడానికి ఇక్కడ తీసుకొచ్చాడా అని మాట్లాడారు. ఇప్పుడు మంచి సమాచారం తీసుకొచ్చిన యెహోషువ కాలేబులను 9వ వచనం ఆఖరు భాగము, ఆ సర్వ సమాజము వారిని రాళ్లతో కొట్టి చంపవలెననగా. ఎంత వింతగా ఉందండి. మంచి సమాచారం తీసుకొచ్చిన యెహోషువ కాలేబుల్ని ఏం చేస్తున్నారంట? ప్రస్తుత సమాజం అట్లా లేదా? దేవుని సువార్త ప్రకటించే వారిని హింసిస్తూ ఉన్నారండి. శుభవార్త చెప్తూ నిత్య నరకాగ్ని నుండి కొందరినైనా రక్షించాలని, అగ్నిలోని లాగినట్లు కొందరినైనా నిత్యరాజ్యం వైపుకు నడిపించాలని ప్రయాసపడుతున్న వారినేమో ఆ మంచి సమాచారం రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. వారిని కొన్నిసార్లు హింసించాలని, ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్న సమాజము. ఇదే ధోరణి ఆనాడు ఇశ్రాయేల్లో కూడా కనబడినప్పుడు దేవుడు మోషేతో చెప్పారు, ఇంకా నేను సహించలేను. దేవుడు చాలా దీర్ఘశాంతం కలిగిన వాడు. ఎంతండి? చాలా దీర్ఘశాంతం. దీర్ఘశాంతం అనే పదాన్ని నేను అనుకుంటాను ఎలా చెప్పాలంటే దీర్ఘ, లాంగ్ సఫరింగ్ అంట ఇంగ్లీష్లో ఉంటుంది. లాంగ్ సఫరింగ్, దీర్ఘశాంతం అంటే ఎంతవరకు ఓర్చుకోగలడో అంతవరకు. మన ఇంట్లో కొన్నిసార్లు పిల్లలు కొట్టుకుంటా ఉంటే ఏం చేస్తామండి? చూస్తాం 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 చూస్తాం, కొంచెం టైం ఇస్తాం, చాలా టైము ఇస్తాం. ఇచ్చాక ఏం చేస్తాం? ఏం చేయాలో అది చేసి 2 రోజుల క్రితం 3 రోజుల క్రితం చేసినవన్నీ కూడా నేనైతే అదే చేస్తా. అప్పుడు మా అమ్మాయి అంటదే, నిన్నటిది నిన్న అయిపోయింది కదా మమ్మీ, మళ్ళీ ఎందుకు ఎత్తుతున్నావు, మొన్న అయిపోయింది కదా, ఎందుకు ఇప్పుడు గురించి మాట్లాడను, అప్పుడు చేసావు కదా, అప్పుడు చెప్పలేదు బుద్ధి, ఇప్పుడు చెప్తున్నా. అవును కదండి. చాలా ఓర్చుకున్నాక తల్లైనా తండ్రైనా ఇక ఒక పాయింట్ వస్తుంది, ఇంకా ఎక్సీడ్ అయిపోతారు. అవిధేయత లేదంటే అల్లరి ఎక్సీడ్ అయిపోగానే ఇంకా అనుకుంటాం I have to take action. ఇప్పుడు దేవుడు ఓర్చుకున్నాడు, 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 సహించాడు, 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 క్షమించాడు, క్షమించాడు, క్షమించాడు. ఒక పాయింట్ వచ్చింది. ఈ దేవుడు మోషేతో చెప్తున్న మాట ఏంటంటే 11వ వచనం, యెహోవా ఎన్నాళ్ళ వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు, ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్యను చేసిన సూచక్రియలను చూచి నన్ను నమ్మక యుందురు. నేను వారికి స్వాస్థ్యమియ్యక తెగులు చేత వారిని హతము చేసి ఈ జనము కంటే మహాబలము గల గొప్ప జనమును నీ వలన. దేవుడు మోషేతో చెప్పిన మాట ఏంటంటే, నాకు ఒక ప్రణాళిక ఉంది, వీరిని నేను పాలుతేనెలు ప్రవహించే దేశంలోకి నడిపించాలనుకుంటున్నాను, కానీ వారు మరణాన్ని కోరుకుంటున్నారు కదా. మేము ఐగుప్తులో ఎందుకు చావలేదు, మమ్మల్ని అరణ్యాల్లో చంపడానికి దేవుడు తెచ్చాడా, ఇక్కడ మమ్మల్ని నశింపజేస్తాడేమో అని వారు కోరుకుంటున్నారు. కాబట్టి వారందరినీ నేను నశింపచేసి నిన్ను ఒక గొప్ప జనముగా ఆశీర్వదిస్తాను మోషే అని దేవుడు మోషేతో పలికి.